హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినా కదా. ఇగో ఇక్కడ తోట అయితే బాగా వేసింది, కూరగాయల చెట్లు అయితే అన్ని వేసింది. గింజలు అయితే కొనుక్కొచ్చి మొన్న ఒకసారి వర్షం పడ్డప్పుడు అయితే గింజలన్నీ పెట్టింది. ఇంకా చెట్లు కూడా మంచిగానే మొలిచినవి. ఇగో ఇక్కడైతే నిరపనారు అయితే ఉంది. ఇదిగో ఇక్కడైతే నిరపనారు, ఇక్కడ గులాబీ చెట్లు, ఇక్కడ గోంగూర చెట్లు, ఇంకో ఇవన్నీ అవే. ఇక్కడ అది కూడా అదే చూపిస్తుందండి.
ఇది కూడా గులాబీ చెట్టే.
ఇగో ఇసునకు రాక ఇటు సైడ్ నుంచి. ఇదిగో ఇవైతే మల్లె చెట్టు ఇక్కడైతే వేసింది, గోంగూర చెట్లు, ఇవో బెండకాయ చెట్లు చూడండి. అసలు ఇంట్లో అయితే ఎంత పెద్ద తోటలు ఎక్కేసింది. ఇంట్లో ఖాళీ ప్లేస్ కొంచెం ఉంటే చాలు అక్కడ చెట్లు వేసే అలవాటు బాగా ఉంది. ఇంకా బెండకాయ చెట్లు ఇవన్నీ, ఇక ఇవన్నీ అవే. ఇంట్లో అసలు బెండకాయల కూర అయినా కానీ మెదడుకి ఇది చాలా మంచిది. మంచి మంచి వస్తువులు వేసింది. ఇక ఇవేమో గోకరకాయ చెట్లు చూడండి. ఇగో గోకరకాయల చెట్లు వేసింది, బెండకాయ చెట్లు, గోంగూర, ఇవి కూడా అవే. కాకపోతే ఇవి చిన్నగా ఉన్నవి చెట్లు.
ఇంకా మొదలు కనకాంబరం.
ఇవేమో కనకంబరాల చెట్లు, టమాటా చెట్లు కూడా ఉన్నాయి ఇందులో. ఈ అవి ఇవి కలిపేసింది. ఇంకో ఈ చెట్టు మాత్రం ఇగో ఈ బుజ్జి మాత్రం పెట్టింది ఈ పాప, ఈ పాప పెట్టిందంట. ఇగో చిక్కుడుకాయ చెట్టు అయితే బుజ్జి పెట్టిందంట, మంచిగా ఎనుకుంది. నేనే పెట్టిన ఆంటీ అని చెప్పింది నాకు రావడం రావడమే, అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇగో జామ చెట్టు ఉంది. ఇంట్లో ఇన్ని చెట్లు ఉంటే మనకి గాలి కూడా మంచిగా వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంట్లో పండిన కూరగాయలు అయితే ఒంటికి చాలా మంచిది, అసలు ఎలాంటి వేయం కదా వాటికి, అందుకే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో చెప్పండి.